కార్యకలాపాల మీద చర్చ ఉంటుంది. పార్టీని ఏ రకంగా బలోపేతం చేయాలి, ఏ దిశగా ముందుకు పోవాలి అనేటువంటి మార్పుకు కూడా శ్రీకారం చుట్టినటువంటి శ్రీ లోకేష్ గారి అద్భుతమైన ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ముందు ఈరోజు ఇంకొక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఉంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, జాతీయ స్థాయి వరకు జరిగేటువంటి ఎన్నికల్లో మనం ఈ మహానాడులో జాతీయ అధ్యక్ష పదవికి ఎన్నిక చేయడం జరుగుతుంది. ఆ ఎన్నికల కార్యక్రమానికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందిగా ఎన్నికల కమిటీ చైర్మన్ శ్రీ వర్ల రామయ్య గారిని ఆహ్వానించడం జరుగుతోంది.
సభకు మరో నమస్కారం. ప్రతి సం ప్రతిసారి మన పార్టీ సంస్థాగత ఎన్నికలు రెండేళ్లకు ఒకసారి జరుపుకుంటాం. క్రమం తప్పకుండా సంస్థాగత ఎన్నికలు క్రింది స్థాయి నుంచి జాతీయ అధ్యక్షుని ఎన్నిక వరకు కూడా జరుపుకుంటాం. ఆ ఎన్నికల విధానం అంతా కూడా కేంద్ర ఎన్నికల కమిషన్కి క్రమం తప్పకుండా పంపించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ దఫా సంస్థాగత ఎన్నికల నిర్వహణ కోసం మన పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారి ఆదేశాల మేరకు నన్ను, వర్లరామయ్యను నన్ను, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, మరో మంత్రివర్యులు శ్రీ రామానాయుడు గారు, మరో మంత్రి శ్రీమతి సవిత గారు, అలాగే ప్రభుత్వ సలహాదారు శ్రీ షరీఫ్ గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ దగ్గుమల్లి ప్రసాదరావు గారితో కలిపి ఒక కమిటీని వేయటం జరిగింది. దానికి నన్ను చైర్మన్గా నియమించడం జరిగింది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాం, చాలా వరకు పూర్తయినాయి. ఈనాడు ఈ మహానాడు సందర్భంగా మన పార్టీ జాతీయ అధ్యక్షుల వారి ఎంపిక ప్రజాస్వామ్యయుతంగా జరగవలసి ఉంది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ ఈ రోజున ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒంటి గంటకి, ఒంటి గంట పది నిమిషాలైంది. ఒంటి గంట పది నిమిషాలకి ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేస్తూ ఉంది ఎన్నికల కమిటీ. ఒంటి గంట పది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది.
రేపు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నామినేషన్ల పరిశీలన, తదుపరి ఆమోదిత నామినేషన్ల ప్ర ప్రకటన జరుగుతుంది. పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ, తర్వాత అభ్యర్థుల జాబితా ప్రకటన జరుగుతుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి, రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి. నాలుగు గంటల తర్వాత ఎన్నికల ఫలితాలు మీ ముందు ఉంచటం జరిగింది. మా ఎన్నికల కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎన్నిక ప్రజాస్వామ్యయుతంగా జరగాలి. ఎవరు మనకి అండగా ఉంటారు, ఎవరు మన పార్టీని సమర్థవంతంగా నిర్వహించగలరు, ఎవరు మనందరినీ ముందుండి నడపగలరు, ఎవరు మన పార్టీని అధికార పీఠాన మరలా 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 అధిష్టింపజేయగలరు, వారిని సమర్థుణ్ణి మీరందరూ కూడా ఆచి తూచి ఎంపిక చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ ప్రకటన విడుదల చేస్తున్నా. ప్రక్కనే ఎన్నికల కార్యక్రమ కార్యాలయం ఉంది, అక్కడ నామినేషన్ వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి వేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. నమస్కారం, అందరికీ నమస్కారం. Thank you sir.
Thank you Ramayya గారు. సరిగ్గా భోజన సమయం ఇది. సరిగ్గా భోజన సమయం ఇది. తిరిగి మనం రెండు గంటలకి ప్రాంగణంలో సమావేశం అవుతాం. కార్యక్రమాలు రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతాయనేటువంటిది మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కల్చరల్ కార్యక్రమాల్ని ప్రారంభించుకోవచ్చు.
Hello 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 hello.
Hello.
మానవుడు అతడే chandrababu, అతడే chandrababu, అతడే chandrababu. మనుషుల్లో దేవుడు, ఆపదలో ఆప్తుడు, మనుషుల్లో దేవుడు. వయసలసట దరిచేరదు, కంటి మీద కునుకురాదు. వయసలసట దరిచేరదు, కంటి మీద కునుకురా. వరద నీట నడిచి జనుల భయము తీర్చి కడుపు నింపే. విలయ వరద రక్కసి విస్తుపోయి మోకరిల్లె, విలయ వరద రక్కసి విస్తుపోయి మోకరిల్. చంద్రన్న సంకల్ప దీక్షా శక్తిని చూచి మనుషుల్లో దేవుడు.